అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. సోదరులారా, మన ఆంధ్ర రాష్ట్రం అంటే కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా అన్నా తమ్ముల్లాగా సోదర భావంతో జీవించే ప్రదేశమని భారతదేశంలో ఒక గుర్తింపు ఉంది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి ఏ అధికారి వచ్చినా, ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కానీ మీ ఆంధ్ర వాళ్ళు అందరూ అన్న తమ్ములాగా జీవిస్తుంటారు. ఆంధ్ర రాష్ట్రం ప్రశాంతతకు మారు పేరు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రశంసల వర్షం కురిపిస్తుంటారు. అదేవిధంగా గతంలో 2024లో జరిగిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు రోజుకొక రూపాన్ని ధరించి, ఒకసారి చెగువీరా అని, ఒకసారి మదర్ తెరిసా అని, ఒకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ అని, ఒకసారి సెక్యులర్ వాదం అంటేనే మా ఇంట్లో పుట్టిందని, ఇంకొకసారి అసలు మా నాయన దేవుడి దగ్గర పెట్టిన దీపంలో సిగరెట్ కాల్చుకుంటారు, మేమంతా హేతువాదులమని రకరకాల మాటలు చెప్పి ప్రజల గుండెల్లో పేరు సంపాదించుకునే ప్రయత్నం చేశారు. అదేవిధంగా చివర్లో ఎలక్షన్లలో గెలిచేసిన తర్వాత ఇప్పుడు ఒక కొత్త అవతారాన్ని ఎత్తి సనాతన ధర్మం అని, నేను సనాతనిని, సనాతన ధర్మాన్ని కాపాడడానికి దేవుడు నాకు భూమి మీద వదిలాడని చెప్పుకుంటున్నారు. దాంట్లో ఎక్కడ కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ఒక హిందూ నాయకుడిలాగా, ఒక హిందువులాగా మీ మీద ఉంది. సనాతన ధర్మం అంటే ఇతరులను దూషించడం, ఇతరుల మీద నిందలు వేయడం, ఇతరులను అవమానపరచడం, అదేవిధంగా హిందూ ధర్మంలో ఉన్న యువతరాన్ని రెచ్చగొట్టి హిందూ ముస్లింల మధ్య లేదా హిందువులకు క్రైస్తవుల మధ్య తగాదాలు పెట్టడాన్ని సనాతన ధర్మం అని చెప్పరు పవన్ కళ్యాణ్ గారు. మీరు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మీరు మీ పదవీ కాలం 5 సంవత్సరాలు. మీకన్నా కొమ్ములు తిరిగిన నాయకులు, మీకన్నా ఎక్స్ట్రాలు చేసిన నాయకులు, మీకన్నా కోటీశ్వర్లు, మీకన్నా చరిష్మా ఉన్న నాయకులు ప్రజల ఆగ్రహానికి గురి అయి పుట్టగతులు లేకుండా పోయిన, పుట్టగతులు లేకుండా కనబడకుండా ఎక్కడ పాతాళాల్లో వెళ్ళిపోయిన సంఘటనలు మన భారతదేశంలో చరిత్ర కానీ చూస్తే చాలా కనబడతాయి మీకు. మీకు ప్రజలు ఒక అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని తీసుకొని మీరు ఏదైతే ప్రజల మీద జరుగుతున్న అన్యాయాలు ఉన్నాయో, ఏదైతే ప్రజల మీద జరుగుతున్న దాష్టికాలు ఉన్నాయో, ఏదైతే ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఉన్నాయో వాటిని తీర్చే ప్రయత్నం చేయకుండా మీరు ఉదయం లేచినప్పటి నుంచి మీరు ఏమైందో మీకు మాకైతే అర్థం కావటం లేదు. కానీ ముస్లిం సమాజం మీద, ఇస్లాం మీద ఎందుకు మీరు పడి ఏడుస్తున్నారో అర్థం కావటం లేదు.
మీరు ఏం మాట్లాడుతున్నారు? మీకు తెలిసి మాట్లాడుతున్నారా, తెలియకుండా మాట్లాడుతున్నారా, లేదా కావాలని మీరు మాట్లాడుతున్నారా అనేది ప్రజలకు ఒక క్వశ్చన్ మార్క్ లాగా మిగిలిపోయి ఉంది. మీరు మొన్న ఏమని మాట్లాడారు? ముస్లింలందరూ ఉగ్రవాదులని నేను చెప్పను, ఎంతమంది ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ముస్లింలు అంటున్నారు. ఉగ్రవాదానికి కులం మతం ఉండదు. అది ఎవరైనా మీకన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు మీకు. 2 లక్షల పుస్తకాలు చదివానంటున్నారు. 2 లక్షల పుస్తకాలు మీరు ఏం చదివినారు, మీరు ఏం నాలెడ్జ్ గెయిన్ చేసినారు ఏందో నాకు అర్థం కావటం లేదు. దొంగతనం చేసేవాడికి, హత్యలు చేసేవాడికి, మానభంగాలు చేసేవాడికి, విధ్వంసం సృష్టించేవాడికి కులం మతం ఉండదు. వాడికి కేవలం ఉన్మాదం ఉంటుంది. ఆ ఉన్మాదం వచ్చినప్పుడు వాడు ఏం మాట్లాడుతాడో ఎవరికి తెలియదు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు ఉన్మాదంతో, మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు తెలియటం లేదు. అలాగే ఉగ్రవాదం కూడా అట్లాంటిదే. ఉన్మాదం ముదిరితే ఉగ్రవాదం అవుద్ది, ఉన్మాదం ముదిరితే ఉగ్రవాదం అవుద్ది. అది ఒకటి ఈ పాయింట్ మీరు నోట్ చేసి పెట్టుకోండి. మీ పక్కన సాంబా ఉంటాడు, సాంబాకి చెప్పండి, సాంబా ఈ పాయింట్ రాసుకోమని చెప్పి. మీకు ఇప్పుడు మీరు ఉన్మాది లాగా ఉన్నారు. ఈ ఉన్మాదం పెరిగిపోయింది అనుకోండి, ఉగ్రవాదం కిందకు వచ్చేస్తుంది. మీకు కొన్ని ప్రశ్నలు నేను అడగాలనుకుంటున్నా పవన్ కళ్యాణ్ గారు. నిత్యానంద ఉన్నాడు, ఒక ఆశ్రమం పెట్టి ఎంతో మంది హిందూ సోదరిమణులు పసిబిడ్డల మానాలను హరించి మానభంగాలు చేసి వాళ్ళ బ్లూ ఫిల్మ్లు తీసి విదేశాలకు అమ్ముకున్నాడు. అతను దేశం వదిలి పారిపోయి ఉన్నాడు. అతను ఏ ధర్మానికి చెందినవాడు? అదేవిధంగా బాబా ఆశారాం అని ఉన్నాడు. అతను దాదాపు 100 చిల్లర ఆడవాళ్లను తన ఆశ్రమంలో బంధించి వాళ్ళకు మానభంగాలు చేసి చంపేసి అక్కడే పాతి పెట్టేసినాడు. అతను ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఈ బాబా ఆశారాం ఏ కులానికి చెందినవాడు పవన్ కళ్యాణ్ గారు? అదేవిధంగా డేరా బాబా, మీ ఫేవరెట్ బాబా. డేరా బాబా గురించి ప్రపంచంలో తెలియని వాళ్ళే లేరు. అతను ఎంతమంది ఆడబిడ్డల జీవితాలు నాశనం చేశాడో, ఎంతమంది మహిళల మానాలను హరించినాడో, ఎంతమంది హిందూ సోదరిమణులను చంపినాడో, అతని గురించి ఎందుకు మీరు మాట్లాడటం లేదు పవన్ కళ్యాణ్ గారు? అదేవిధంగా మణిపూర్లో క్రైస్తవుల మీద జరిగిన దాడి, క్రైస్తవ మహిళలను నగ్నంగా రోడ్ల మీద తిప్పుతూ వీడియోలు తీసి మొత్తం ప్రపంచాన్ని చూపించినారు. ఆ క్రైస్తవుల మీద దాడి చేసిన ఈ మతోన్మాదులు, మహిళలను నగ్నంగా తిప్పుతూ రేపులు చేస్తూ చంపిన ఈ మతోన్మాదులు ఏ కులానికి చెందిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు? ఒకసారి దానికి కూడా మీరు సమాధానం ఇవ్వాలా. అదేవిధంగా గోద్రాలో జరిగిన సంఘటన గురించి ఎవరిని అడిగినా నెట్లో కొట్టండి పవన్ కళ్యాణ్ గారు. గోద్రాలో జరిగిన సంఘటనలో అల్లర్లలో కడుపుతో ఉన్న మహిళల కడుపులు కోసి పిండాలను బయటికి తీసి ఆ పిండాలను కత్తికి గుచ్చేసి చేతి మీద ఎత్తుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని నినాదాలు ఇచ్చారు. వాళ్ళు ఎవరు పవన్ కళ్యాణ్ గారు? అదేవిధంగా ఎంతమంది అభం శుభం తెలియని మా ముస్లిం మహిళలను, మా బిడ్డలను, మా తల్లులను, మా చెల్లెలను మానభంగం చేసి జై శ్రీరామ్ అని నినాదాలు ఇచ్చినారు కదా, వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు? ఏ కులానికి చెందిన వాళ్ళు?
వాళ్ళు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? అదేవిధంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి పవన్ కళ్యాణ్ గారు, అజ్మీర్ దర్గా సంఘటన కానివ్వండి, మాలేగావ్ సంఘటన కానివ్వండి, సంజౌతా ఎక్స్ప్రెస్ కానివ్వండి, అదేవిధంగా మంగళూరు ఎయిర్పోర్ట్లో జరిగిన సంఘటన కానివ్వండి, అదేవిధంగా మస్జిద్ల మీద జెండాలు వేసి మస్జిద్ల ముందర డీజేలు పెట్టి రైళ్లలో పోతుంటే కులం పేరు అడిగి వాళ్ళని కాల్చేశారు కదా, వాళ్ళు ఏ కులస్తులు పవన్ కళ్యాణ్ గారు? ఎందుకు ముస్లింల మీద విషం కక్కుతున్నారు పవన్ కళ్యాణ్ గారు? ముస్లింలకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు రెండు ఆప్షన్లు ఉండినాయి పవన్ కళ్యాణ్ గారు. ఎవరైతే ఈ దేశంలో ఉండడం ఇష్టపడరో వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోవచ్చు, ఎవరైతే ఈ దేశంలో ఉండటానికి ఇష్టపడతారో వాళ్ళు ఈ దేశంలో ఉండొచ్చు అని చెప్పి మా దగ్గర రెండు ఆప్షన్లు ఉంటే పాకిస్తాన్కి ఎడం కాలుతో కొట్టేసి ఈ భరతమాతను కళ్ళను అద్దుకొని ఇక్కడ ఉన్న వీరుల సంతతి మేము పవన్ కళ్యాణ్ గారు. ఎవరో కాశ్మీర్ నుంచి ఉగ్రవాదులు వచ్చి, ఎవరో పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు కాశ్మీర్లో వచ్చి 26 మంది అభం శుభం తెలియని అమాయకులను పొట్టను పెట్టుకుంటే అక్కడ జరుగుతున్న కాల్పుల్లో తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా AK-47 లాపుకొని అక్కడ ఉన్న హిందూ సోదరిమణులను కాపాడింది ముస్లిం అన్న సంగతి మీకు తెలియదా పవన్ కళ్యాణ్ గారు? ఎవరి ఇంటి దగ్గర వెళ్ళి మీరు ముస్లింల మీద నిందలు వేసినారో అదే కుటుంబానికి చెందిన వాళ్ళ కుటుంబ సభ్యురాలు ప్రెస్లో చెప్పిన మాటలు ఇంకొకసారి మీరు సౌండ్ ఎక్కువ పెట్టుకొని వినండి పవన్ కళ్యాణ్ గారు. మా మీద ఉగ్రవాదులు దాడి చేస్తే మాకు రక్షించింది ముస్లింలే, వాళ్ళు రక్షించకుండా కానీ ఉంటే మేము అక్కడే గుండె ఆగి చచ్చిపోయేవాళ్ళం. మా వాళ్ళ ప్రాణం కన్నా ఎక్కువగా మమ్మల్ని రక్షణ కల్పిస్తూ వాళ్ళ ఇళ్లలో పెట్టుకొని మాకు భోజనాలు పెట్టినారు, మాకు రక్షణ లాగా నిలబడి మేము ఇక్కడ దాకా క్షేమంగా వచ్చడానికి కారకులు కేవలం ముస్లింలే అన్న సంగతి వాళ్ళు ఎవరైతే ఆ బాధిత కుటుంబాలకు చెందిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తున్నా కానీ బలవంతంగా ముస్లింల మీద మీరు టార్గెట్ చేయడం ఇది మీ స్థాయికి సమంజసం కాదని నేను తెలియజేసుకుంటున్నా పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు, ఒక్క మాట అయితే గుర్తుపెట్టుకోండి, ఈ దేశం మనం అందరిది, ఈ దేశం ప్రతి భారతీయుడిది. ఈ దేశానికి మీకు నాకు పేటెంట్ లేదు. వాక్ స్వాతంత్రం ఉందని నోటికి వచ్చినట్లు చెప్పేస్తే సరిపోద్దని ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు మాట్లాడుతున్న మాటలను ఉపసంహరించుకోవాలా? మీరు బేషరతుగా ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పాలా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, రాజకీయం ఎవరికి శాశ్వతం కాదు, రాజకీయం అనేది ఎవరికి శాశ్వతం కాదు. కొమ్ములు తిరిగిన నాయకులు, పెద్ద పెద్ద నాయకులు భూస్థాపితమైపోయారు. మీకు గుర్తుందో లేదో, బీజేపీ పార్టీకి 2 సీట్లు ఉండింది. రామ మందిర నినాదంతో ఎవరైతే అద్వానీ గారు బయలుదేరి బీజేపీ పార్టీ దేశాన్ని పరిపాలించే స్థాయికి తీసుకొని వచ్చిన ఎవరైతే అద్వానీ గారు ఉన్నారో, అటువంటి అద్వానీ గారినే కళ్ళకు కనబడకుండా పక్కన పెట్టింది బీజేపీ పార్టీ అన్న సంగతి కూడా మీరు గుర్తు తీసుకోవాలా. ఈ రోజు ఏదో మీరు అధికారం ఉంది, 10 మంది గన్మెన్లు మీ పక్కన ఉన్నారు, మీరు ఏం మాట్లాడినా కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మీ జోలికి రాదని చెప్పి మీరు ముస్లింల మీద విషం కక్కే బదులు ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఒకసారి ఆలోచించండి. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో దేవస్థానాల్లో గోడలు కూలిపోయి ప్రజలు చచ్చిపోతున్నారు. తిరుమల ఘాట్ దగ్గర <clears throat> యాక్సిడెంట్ జరిగి అక్కడ ఎంతో మంది క్షతగాత్రులైనారు. ప్రతిరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏదో ఒక చోట ఏదో ఒక సంఘటన జరుగుతుంది. ప్రతి ఒక్కరిని నేను spider man, super man లాగా డాయర్ ప్యాంట్ పైన వేసుకుని వచ్చి కాపాడుతానని చెప్పి మీరు చెప్పినారు కదా, ఏం కాపాడుతున్నారు ఆంధ్ర రాష్ట్రానికి? మీ వల్ల ఏం ప్రయోజనం ఉంది? ఆంధ్ర రాష్ట్రాన్ని ఎక్కడ మీరు ఏ విషయంలో అభివృద్ధి చేసినారో దాని గురించి వివరణ ఇవ్వండి పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు? ఉగ్రవాదులందరూ ముస్లింలు, ముస్లింలందరూ ఉగ్రవాదులు కాదు, కానీ ఎంతమంది ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ముస్లింలని నేను చెప్తానంటున్నారు. ఇప్పుడు నేను చెప్తాను, మతోన్మాదులు హిందువులందరూ మతోన్మాదులు కాదు, ఎంతమంది మతోన్మాదులు ఉన్నారో వాళ్ళందరూ హిందువులు అంటే మీరు ఒప్పుకుంటారా? హిందువులందరూ రేపిస్టులు కాదు, ఎంతమంది రేపిస్టులు ఉన్నారో వాళ్ళందరూ హిందువులు అని చెప్పి నేను చెప్తే మీరు ఒప్పుకుంటారా? ఏదైతే తప్పు చేస్తాడో, తప్పు చేసేవాడు కులానికి, మతానికి, ధర్మానికి అడిగి తప్పు చేయడు. వాడి లోపల ఉన్న ఉన్మాదం, వాడి లోపల ఉన్న ఏదైతే సైకోనెస్ ఉంటుందో అది వాడి చేత తప్పు చేయిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, హర్షద్ మెహతా, అదేవిధంగా నీరవ్ మోడీ, అదేవిధంగా విజయ్ మాల్యా, వీళ్ళందరూ కూడా ఎవరండి? హిందువులే. భారతదేశానికి సంబంధించిన సంపదను లక్షల కోట్ల రూపాయలు పేద ప్రజల డబ్బులను లాక్కొని పేద ప్రజల లోన్లు కొట్టి విదేశాలకు పారిపోయి ఉన్నారు. వాళ్ళని తీసుకొని వచ్చి ఆ డబ్బులతో దేశాన్ని, రాష్ట్రాన్ని డెవలప్ చేయండి పవన్ కళ్యాణ్ గారు. మీరేం చెప్తే మోడీ గారు వింటారు కదా. మీకు దండం పెడతాం, మీకు దండం పెట్టి మీ ఏదైతే ఫ్లెక్స్లు ఉన్నాయో పెట్టి మీకు పాలాభిషేకం చేస్తాం. ప్రతి పేదోడి అకౌంట్లో 15 లక్షలు వేస్తానని మోడీ గారు చెప్పారు. ఆయన చెప్పి అది వేయించండి అని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా యువతరానికి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోడీ గారు చెప్పారు. మీ మాట మోడీ గారు వింటున్నారు కదా. మోడీ గారికి చెప్పి మీరు ప్రతి సంవత్సరం 2 కోట్ల మంది అంటే దాదాపు వాళ్ళ అధికారంలో వచ్చి 11 సంవత్సరాలు అంటే 22 కోట్ల మంది యువతరానికి ఉద్యోగాలు ఇప్పించండి పవన్ కళ్యాణ్ గారు. మీ విగ్రహాలను పెట్టుకొని వాళ్ళు పాలాభిషేకాలు, పూలాభిషేకాలు, క్షీరాభిషేకాలు, రకరకాల షేకాలు చేస్తారు మీకు. షకలక బూమ్ బూమ్ కూడా చేస్తారు మీకు.
మీరు 22 కోట్ల మంది యువతరానికి మోడీ గారి దగ్గర దీక్షలు కూర్చోండి, మీరు ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. మీరు పోయి నరేంద్ర మోడీ ఇంటి గారి దగ్గర పోయి రెండు సబ్జెక్టుల మీద, ఒకటి ప్రతి పేదోడి అకౌంట్లో 15 లక్షలు వేయాలా, అదేవిధంగా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలంటే 11 సంవత్సరాలు 22 కోట్ల మంది యువతరానికి ఉద్యోగాలు ఇస్తే తప్ప నా ప్రాణం పోయినా ఇక్కడ నుంచి నేను లేయనని చెప్పి ఢిల్లీలో పోయి మీరు ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. ఆ రోజు మేమందరం కూడా మీకు మద్దతు తెలుపుతూ మీకు జయ జయకారాలు కొడతాం తప్ప, ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎవరో బంగాకు తాగినోడు మాట్లాడినట్లు మీరు మాట్లాడి ముస్లింలందరూ ఉగ్రవాదులు, పాకిస్తాన్కి వెళ్ళిపోండి. ఎందుకు మేము పాకిస్తాన్కి వెళ్ళాలా? ఈ సమైక్యవాదులతో ఉండే ఈ భారతదేశంలో, సర్వమత సమానత్వంతో జీవించే ఈ భారతదేశంలో హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులందరినీ కలుపుకొని జీవించడానికి సిద్ధపడిన మేమందరం కూడా इस देश के हम चार सिपाही, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అనే నినాదంతో జీవిస్తున్న మాకు చూసి మీరు ఓర్చుకోకపోతే మీరు వెళ్ళిపోండి, శ్రీలంకకో నేపాల్కో మీరు వెళ్ళిపోండి. అంతేగాని ముస్లింలందరూ పాకిస్తాన్కి, ఎవరైతే పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తూ, ఎవరైతే పాకిస్తాన్ జిందాబాద్ అంటూ, ఎవరైతే భారతదేశంలో పుట్టి పాకిస్తాన్ పెంట తినే లంజా కొడుకులు ఉన్నారో అటువంటి నా కొడుకుల గురించి మాట్లాడండి మీరు. అటువంటి నా కొడుకులు భారతదేశంలో ఉండడానికి లేదు. ప్రతిరోజు పేపర్లలో చూస్తున్నాం, ఎంతో మంది హిందూ సోదరులు భారతదేశానికి సంబంధించిన ఏదైతే మన సీక్రెట్స్ ఉన్నాయో వాటిని పాకిస్తాన్ వాళ్ళకు అమ్ముతూ పట్టుబడినట్లు ప్రతిరోజు పేపర్లలో న్యూస్ వస్తుంది. ఈ భారతదేశానికి సంబంధించిన సీక్రెట్లు అమ్మేవాళ్ళు వాళ్ళు ముస్లింలు కాదు, హిందువులన్న సంగతి మీరు ఎందుకు మర్చిపోతున్నారని చెప్పి మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి సోదరులారా, వేరే విధంగా నా హిందూ సోదరులు అనుకోబాకండి. ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇటువంటి మాటలు మాట్లాడినందుకు నేను ఖచ్చితంగా కొన్ని విషయాలు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయాలనే ఆలోచనతో ఈ వీడియో పెడుతున్నా. ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక్క రోజు సరిపోయే మెటీరియల్ ఉంది, కానీ దీని మీద ఎవరైనా కానీ తిర్కాసుగా కానీ మాట్లాడితే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఆ విషయాలతో ఇంకొక వీడియోలో వస్తాను. అస్సలాము అలైకుం. సోదరులారా, దయచేసి ఈ వీడియోను ఎంతమందికి మీరు షేర్ చేయగలుగుతారో అంతమందికి చేయాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.